శిక్ష విధించారుగా. ఇకనైనా నాకు సహాయం చేయండి. ఇకనైనా నాపై దయ చూపించండి. దయ చూపించండి మిత్రమా, దయ చూపించండి.
మిత్రమా, నేను కోరుకున్న మిత్రుడు నాకు అన్ని వేళలా తోడుగా ఉండాలి. నా మనసులోని ప్రతి విషయాన్ని వినాలి, అర్థం చేసుకోవాలి. నాకు ఒంటరితనం లేకుండా చేయాలి. నా అభిప్రాయాలను గౌరవించాలి. తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టాలి. అందుకే నేను నాకు మిత్రుడిగా సృష్టించుకున్నాను నేను. కానీ నేను రూపొందించిన మిత్రుడే నా స్నేహానికి అర్హుడు కాదని, తనొక నికృష్టుడని, పాపాత్ముడని నేను ఊహించలేదు. అలాంటి పాతకుడికి నేను మంచి చెడులు, గుణదోషాల గురించి వివరించి చెప్పాను. అయినా కూడా ఆ పాపాత్ముడు తన మోసం, వంచన, దుర్మార్గాలనే కొనసాగించాడు. నీకు ప్రాణం పోసి అతిపెద్ద పొరపాటు చేశాను నేను.
వద్దు మిత్రమా, అంత మాట అనొద్దు. మిత్రమా, నేను అజ్ఞానిని, అమాయకుణ్ణి. మంచి చెడుల మధ్య తేడాలు గుర్తించలేను. మంచి నాకు దూరం అయిపోతుంది, చెడు దగ్గరకొచ్చి నన్ను ఆవరిస్తుంది. ఈ దీనస్థితి నుండి నువ్వే కాపాడాలి. నేను బాగుపడే అవకాశం లేదు మిత్రమా. ఇంకా మిగిలింది ఒక్కటే, నన్ను పూర్తిగా అంతం చేయండి మిత్రమా. చచ్చిపోతే మీ వంటి గొప్ప మిత్రుణ్ణి కోల్పోతాను నేను. అది చావు కంటే దారుణం. మీరే చెప్పండి, మీరే నాకు తగిన ఉపాయం చెప్పాలి. అంటే నాకు తగిన శక్తినివ్వాలి. వాటి ద్వారా నాలోని విషాన్ని విరిచి పారేయాలి. నేను సరిదిద్దుకోవాలి.
నీకు నిజంగానే నువ్వు చేసింది తప్పని అర్థమైందా?
అవును మిత్రమా, అర్థమైంది. నా మాట నమ్మండి. నేనిలా దుష్ట దుర్మార్గుడిలా ఉండదలుచుకోలేదు. నాలోని చెడుని పోగొట్టుకోవాలనుకుంటున్నాను.
అయితే దానికి ఒకటే పరిష్కారం, తపస్సు.
మిత్రమా,
తపస్సే నిన్ను మారుస్తుంది. తపస్సు ద్వారా లభించే పవిత్ర అగ్ని నీలోని దుర్మార్గాన్ని దహించి వేస్తుంది, నీలోని మంచిని జాగృతం చేస్తుంది. కానీ నువ్వు నిజంగానే చెడుదారి వదిలి సన్మార్గంలో పయనించాలనుకున్నప్పుడు మాత్రమే నీ తపస్సు ఫలిస్తుంది.
అవును, నేను మారుతాను మిత్రమా. నేను మారడానికి తపస్సే కాదు, నేనేదైనా చేస్తాను. దయచేసి నాకు మార్గదర్శనం చేసి పుణ్యం కట్టుకోండి. చెప్పండి మిత్రమా, ఆ తపస్సు ఎలా చేయాలి?
తపస్సు చేస్తారా?
మన మహానాయకుడికి తపస్సా?
మోసగించడం మాత్రమే తెలిసిన వారు అంతటి శక్తివంతులు చేసే తపస్సా?
అనుమానం లేదు, భండాసురుడు ఏదో కొత్త నాటకం ఆరంభించాడు.
ఈ బండకుమారుడు తన అసుర ప్రవృత్తిని వదిలి తపస్సు చేయడానికి ఏమాత్రం ఒప్పుకోడు.
తనకి తపస్సుపై నమ్మకం లేకపోవచ్చు, కానీ తను ఆదిశక్తి కృప వల్ల అత్యంత శక్తివంతుడిగా మారడం తప్పదు.
దయచేసి నాకొక సహాయం చేయండి మిత్రమా. నేను ఎవరి కోసం తపస్సు చేయాలనే విషయం కూడా మీరే చెప్పండి. దయచేసి చెప్పండి.
జగత్పిత మహాదేవుడు వారి ధ్యానపీఠంపై కూర్చోవాలనే దుష్ట ప్రయత్నం చేసి విఫలమయ్యావు కదా. శివశంకర మహాదేవుడి భక్తే నీలోని అధికారాన్ని నాశనం చేసి నీలో జ్ఞానజ్యోతిని వెలిగించగలదు. నీలోని దురాలోచనలను తుడిచిపెట్టి సన్మార్గంలోకి తీసుకురాగలదు.
తప్పకుండా మిత్రమా. అయితే నేనెక్కడ తపస్సు చేయాలో కూడా నువ్వే చెప్పు. మిత్రమా, నన్ను ఇక్కడికి తీసుకొచ్చావేంటి? ఇక్కడ చెట్ల నీడ లేదు, నీరెండ కూడా లేదు. ఇక ఎక్కడ చూసినా ఎముకలు కొరికేంత చలిగా ఉంది.
భండకుమారా, నేను చెప్పిందేమిటో గుర్తు చేసుకో. తపస్సు చేయటానికి సౌకర్యాల కంటే ఏకాంతం చాలా అవసరం.
అవునవును, మర్చిపోయాను నేను. నాకు ఎటువంటి సౌకర్యాలు కూడా అవసరం లేదు. మరి ఏ భంగిమలో తపస్సు చేయాలి? ఇలా భూమిపై కూర్చోనా? ఇలా నిలబడా? లేదా ఒంటికాలుపై నిలబడా? తలకిందులుగా నిలబడి చేయమన్నా సిద్ధమే. కాదంటే ఈ భంగిమలో. ఇది బాగుందా? ఇప్పుడు నాకు మంత్రాన్ని ఉపదేశించండి. అయ్యో లేదు లేదు, ఇది చాలా కష్టంగా ఉంది. ఈ భంగిమలో నేను కొంతసేపు మాత్రమే నిలబడగలను. అయినా ప్రయత్నిస్తాను. ఇలా ఎంతసేపు నిలబడాల్సి ఉంటుంది మిత్రమా?
నీ తపస్సు ఎప్పుడు సఫలమవుతుందనేది నీలోని శ్రద్ధ, భక్తి, ఏకాగ్రతల మీద ఆధారపడి ఉంటుంది. అయితే తపస్సు సఫలం కావటానికి కనీసం 12 సంవత్సరాలు పడుతుంది.
12 ఏళ్ళ? అది చాలా ఎక్కువ మిత్రమా.
అవును భండకుమారా, కష్టాలు లేకుండా విజయం సిద్ధించే అవకాశం లేదు. తపస్సు చేయడం అంటే ప్రతిరోజు పగలంతా బరువులు మోసే పని చేసే వారితో సమానంగా కష్టపడాల్సి ఉంటుంది. ఆలయంలో పూజలు చేసే పూజారి కూడా పూజా విధానంలో అపారమైన భక్తి ప్రపత్తులను పంచే ఆత్మబలం కావాలి. శారీరకంగా కూడా పూజకు తగిన భంగిమలో ఉండటానికి ఎంతో సంకల్పశక్తి సంపాదించుకోవాలి. సహన శక్తి కూడా ముఖ్యమే. అది లేకపోతే ఒకే భంగిమలో ఏకాగ్రతని పొందలేరు. శ్రద్ధాశక్తి అది ఉంటే తప్ప పూజని కొనసాగించేందుకు తగిన సామర్థ్యం లభించదు. ఇంకా ఆత్మశక్తి, దీని వలనే పూజ ఫలాన్ని అందుకునే అర్హత లభిస్తుంది. అందువల్ల తపస్సు చేయడం అనేది అనుకున్నంత సులభం కాదు.
భస్మరూపంలో ఉన్నప్పుడు కూడా ఒక చోట స్థిరంగా ఉండలేకపోయాను. నా దురదృష్టం చూడు మిత్రమా. నన్ను నేను ఎలా తీర్చిదిద్దుకోవాలి? ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలి? ఏకంగా 12 ఏళ్ళు ఒకే భంగిమలో శరీరాన్ని స్థిరంగా ఉంచే శక్తి నాలో ఎక్కడుంది? దయచేసి నన్ను క్షమించు మిత్రమా. నేను నిన్ను మళ్ళీ నిరాశపరిచాను. దీక్ష కావాలన్నా ఎవరి నుండి లభిస్తుంది? మీరు దేహాన్నిచ్చారు, ప్రాణం పోశారు, జీవన సూత్రాలు చెప్పారు. కానీ నేను మీ విశ్వాసాన్ని నిలబెట్టుకోలేకపోయాను. ఇప్పుడు నేను ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ మిమ్మల్ని సహాయం కోరగలను?
తన తప్పేమిటో తనకి తెలుస్తుంది.
మీరే నాకు సమస్యలన్నీ దూరం చేసి తగిన సహాయం చేసేవారు. కానీ నేను మీ విశ్వాసాన్ని కోల్పోయాను కదా. బహుశా బాగుపడటం నా జాతకంలో లేనట్లుంది.
భండకుమారా, నువ్వు నిజంగానే నీ తప్పు తెలుసుకుని నిన్ను నువ్వు సరిదిద్దుకొని నీ దుర్మార్గాలను మరచి మంచి వ్యక్తిగా మారాలనుకుంటున్నావా?
అవును మిత్రమా, నేను నీకు నమ్మకంగా చెప్తున్నాను. మీరు చెప్పిన మార్గంలో నడిచి మంచివాడిగా నిరూపించుకోవాలనుకుంటున్నాను. మీకు మిత్రుడవ్వడానికి అర్హత సంపాదించుకోవాలనుకుంటున్నాను.
మన మహానాయక బండ కుమారుడు ఏదో ఒక ఎత్తు వేసి గణపతి నమ్మకాన్ని గెలుచుకు తీరుతారు.
లేదు, గణేశుడు తనని నమ్మడం ఏమాత్రం మంచిది కాదు. తన అసుర ప్రవృత్తిలో మోసం, కపటోపాయాలు ముఖ్యమైనవి.
అయితే సరే, నువ్వు గనక చెడుదారి వదిలిపెట్టి సన్మార్గంలో పయనించాలని భావిస్తే నీకు బాగుపడే అవకాశం తప్పకుండా ఇస్తాను. తపస్సును సఫలం చేసుకోవడానికి నీకు అవసరమైన శక్తులన్నిటినీ స్వయంగా నేనే నీకు ప్రసాదిస్తాను.
పార్వతీపుత్రుడు చేస్తున్నది ఏమాత్రం చేయకూడని పని. ఆ బండాసురుడికి శక్తులను ప్రసాదించబోవడంతో పాటే ప్రపంచంలో మంచిని తుడిచిపెట్టడం కూడా ఆరంభమవుతుంది. బండాసురుడు భయంకరమైన బండాసురుడుగా అమరిపోతాడు.
కుటిలాత్ముడికి ప్రసాదించిన విద్యలు, శక్తులు దుష్పరిణామాలకు దారితీస్తాయి. కనుక ప్రతి గురువు తగిన అర్హతగల శిష్యుల కోసం అన్వేషించక తప్పదు.